ఓం నమో భగవతే వాసుదేవాయ. ప్రియమైన మకర రాశి సోదర సోదరీమణులారా, మీరు ఈ వీడియోని ఈ క్షణంలో చూస్తున్నారంటే ఇది యాదృచ్ఛికం కాదు. ఇది మీ జీవితంలో ముందే నిర్ణయించబడిన ఒక ఘడియ. మీరు ఇంతకాలం అనుభవించిన బాధలు, మీరు మౌనంగా ఘరించిన అవమానాలు, మీరు ఎవరికీ చెప్పుకోకుండా కన్నీళ్లు మింగిన రాత్రులు, ఇవన్నీ ఇప్పుడు ఒక అర్థాన్ని పొందబోతున్నాయి. మీ జీవితంలో ఇప్పటివరకు దాచిపెట్టబడిన నిజాలు, ఇప్పటివరకు అర్థంకాని సంఘటనలు, ఇప్పటివరకు నొప్పిగా మిగిలిన ప్రశ్నలు అన్నీ ఒక్కొక్కటిగా బయటపడే సమయం వచ్చింది. ఈ వీడియోని దయచేసి ఒంటరిగా చూడండి. ప్రశాంతమైన చోట కూర్చుని మనసును పూర్తిగా ఈ మాటలపై పెట్టి వినండి. ఎందుకంటే ఇది సాధారణ జ్యోతిష్య వీడియో కాదు. ఇది ఒక మనిషి జీవితం మొత్తం ఎలా మలుపు తిరుగుతుందో చెప్పే 100% నిజమైన జ్యోతిష్య అంచనా. ఈ ఫలితాలు ఒక్కరి అభిప్రాయం కాదు. ఎంతోమంది జ్యోతిష్య నిపుణుల పరిశీలన, పురాతన జ్యోతిష్య గ్రంథాల ఆధారం, గ్రహస్థితుల లోతైన విశ్లేషణ, శని, సూర్య, గురు సంయోగాల శక్తి అన్నిటినీ కలిపి మీ ముందుకు తీసుకొచ్చిన లోతైన సత్యం. మకర రాశివారు ఎప్పుడూ బాధ్యతతో జీవిస్తారు. తమకంటే ముందు ఇతరుల సుఖాన్ని ఆలోచిస్తారు. తాము నలిగిపోతూ కూడా బయటకు నవ్వుతారు. కానీ మీ నిజమైన శక్తి మీ లోపలే బంధించబడి ఉంది. ఇప్పటివరకు అది పూర్తిగా బయటకు రాలేదు. డిసెంబర్ 28 నుంచి 31 వరకు మీ జీవితంలో ఒక భారీ మలుపు తప్పదు. ఈ రోజులు సాధారణ రోజులు కావు. ఇవి మీ జీవితం మారే రోజులు. ప్రత్యేకంగా M అక్షరంతో సంబంధం ఉన్న ఒక వ్యక్తి మీ జీవితంలో కీలక పాత్ర పోషించబోతున్నాడు. ఆ వ్యక్తి నిజస్వరూపం బయటపడే రోజు మీరు జీవితాంతం మర్చిపోలేరు. ఈ వీడియో చూస్తున్న ఈ క్షణంలోనే ఏదైనా అగాధమైన చోట కూర్చుని ఉన్నారంటే, మనసు బరువుగా ఉందంటే అది యాదృచ్ఛికం కాదు. ఈ మాటలు మీ ఆత్మను తాకేలా విధి మీ ముందుకు తీసుకొచ్చింది. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాలేదంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకే కాదు, ఈ విలువైన సత్యాన్ని ఇంకెందరికో చేరేలా చేస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి మీ ప్రేమను సహాయాన్ని ఇవ్వండి. ముఖ్యంగా బెల్ ఐకాన్ ఆన్ చేసుకున్నారంటే ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష్య ఫలితాలు మీ జీవితంలో ఎప్పటికీ మిస్ కావు. అత్యంత ముఖ్యమైన విషయమొకటి, దయచేసి ఈ వీడియోని ఎట్టి పరిస్థితుల్లోనూ స్కిప్ చేయకండి. ఎందుకంటే మీ జీవితాన్ని పూర్తిగా మార్చగల అత్యంత కీలకమైన విషయాలు చివర్లో దాగి ఉన్నాయి.
మకర రాశివారి జీవితంలో ఎప్పటినుంచో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి మీకు చాలా దగ్గరగా ఉంటూనే మీ జీవితంలో నిశ్శబ్దంగా విషాన్ను పోస్తూ వచ్చాడు. ఆ వ్యక్తి పేరు మొదటి అక్షరం M కావచ్చు, లేదా మధ్య అక్షరంలో M ఉండవచ్చు, లేదా మీరు పిలిచే పేరులో M శబ్దం ఉండవచ్చు.
ఈ వ్యక్తి మీ జీవితంలోకి రావడం యాదృచ్ఛికం కాదు, మీ కర్మలో భాగంగా వచ్చాడు. మీరు బలపడాలంటే ముందుగా నిజం తెలుసుకోవాల్సిందే. డిసెంబర్ 28 నుంచి 31 మధ్య, ప్రత్యేకంగా డిసెంబర్ 29 లేదా 30 ఈ వ్యక్తి నిజస్వరూపం బయటపడే అవకాశాలు బలంగా ఉన్నాయి. మీరు ఊహించని మాట, మీరు ఊహించని ప్రవర్తన, మీరు ఊహించని నిజం అన్నీ ఒకేసారి మీ ముందుకు వస్తాయి. ఈ నిజం తెలిసిన క్షణంలో మీ గుండె బరువెక్కుతుంది, కళ్లలో నీళ్లు తిరుగుతాయి, మనసు ఖాళీగా మారుతుంది. కాని గుర్తుంచుకోండి, ఈ బాధ శిక్ష కాదు, ఇది విముక్తి. ఈ వ్యక్తి వల్ల మీరు గతంలో కోల్పోయిన అవకాశాలు, ఆగిపోయిన ఎదుగుదల, తగ్గిపోయిన ఆత్మవిశ్వాసం ఇప్పుడిప్పుడే తిరిగి వస్తాయి. ఈ నిజం బయటపడిన తర్వాత మీరు మౌనంగా ఉండవచ్చు, కాని మీ ఆత్మ బలంగా మారుతుంది. ఇకపై ఎవరు మీతో నటిస్తున్నారు, ఎవరు మీ ఎదుగుదలను అడ్డుకుంటున్నారు అన్నది మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ వ్యక్తి మీ జీవితంలోంచి నెమ్మదిగా దూరమవుతాడు, లేదా మీరు స్వయంగా దూరమవుతారు. అది ఏదైనా ఆ రోజునుంచే మీ జీవితంలో తేలికత మొదలవుతుంది. ఊహించని భారీ మార్పులు. మకర రాశివారు మార్పులను ఇష్టపడరు, కాని మార్పులే మిమ్మల్ని ఎత్తుకు తీసుకెళ్తాయి. డిసెంబర్ 28 నుంచి మీ జీవితంలో కొన్ని సంఘటనలు జరుగుతాయి. మొదట అవి చిన్నవిగా అనిపిస్తాయి, కాని అవే రేపటి పెద్ద మార్పులకు బీజం. మీరు అనుకున్నది ఒకటి, జరుగుతుంది మరొకటి. ఒక నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ నిర్ణయం మీకు భయంగా అనిపిస్తుంది, కాని అదే నిర్ణయం మీ భవిష్యత్తును కాపాడుతుంది. ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, లేదా కుటుంబానికి సంబంధించిన విషయం కావచ్చు. మీరు చాలా కాలంగా ఏదో ఒక విషయాన్ని భరిస్తూ వచ్చారు. ఇప్పుడిక చాలు అనిపిస్తుంది. ఆ క్షణమే మార్పు మొదలవుతుంది. ఈ మార్పు ఒక్కరోజులో జరగదు, కాని దిశ మాత్రం ఖచ్చితంగా మారుతుంది. మీరు గమనిస్తే ఈ 4 రోజుల్లో మీ ఆలోచనలు కూడా మారుతాయి. ముందు భయపడిన విషయాలపై ఇప్పుడు ధైర్యంగా ఆలోచిస్తారు. ఇది గ్రహాల ప్రభావం. ప్రత్యేకంగా శని మీకు బలమిస్తున్నాడు. ఈ మార్పులు మొదట కాస్త అసౌకర్యంగా అనిపించినా తర్వాత మీరు దేవుడికి కృతజ్ఞతలు చెబుతారు. ఎందుకంటే ఈ మార్పుల వల్లే మీ నిజమైన జీవితం మొదలవుతుంది. మీ ఇంట్లోకి అడుగుపెట్టబోయే వ్యక్తి. మకర రాశివారి ఇంటికి డిసెంబర్ చివరి రోజుల్లో ఒక వ్యక్తి రావడం జరుగుతుంది. ఈ వ్యక్తి బంధువు కావచ్చు, స్నేహితుడు కావచ్చు, లేదా మీరు ఊహించని వ్యక్తి కావచ్చు.
ఈ వ్యక్తి రావడమే ఒక సంకేతం. ఆ వ్యక్తి మాట్లాడే మాటల్లో ఒక విషయముంటుంది. మొదట అది సాధారణంగా అనిపిస్తుంది. కానీ తర్వాత ఆ మాట మీ మనసులో తిరుగుతూనే ఉంటుంది. ఆ వ్యక్తి చెప్పిన విషయం మీ జీవితంలో ఒక తలుపు తెరుస్తుంది. ఆ తలుపు డబ్బుకు సంబంధించినదై ఉండొచ్చు, లేదా అవకాశానికి సంబంధించినదై ఉండొచ్చు. ఈ వ్యక్తి ఎందుకు ఇప్పుడే వచ్చాడు అని మీరు ఆలోచిస్తారు. ఎందుకంటే ఇప్పుడే రావాల్సిన సమయం కాబట్టి. ఈ వ్యక్తి రావడం వల్ల మీ ఇంట్లో వాతావరణం మారుతుంది. కొంతకాలంగా ఉన్న భారమైన శక్తి నెమ్మదిగా తగ్గుతుంది. మీరు గమనించకపోయినా మీ ఇంట్లో సానుకూలత పెరుగుతుంది. ఈ వ్యక్తిని తక్కువగా అంచనా వేయకండి. అతని మాటలను నిర్లక్ష్యం చేయకండి. ఈ వ్యక్తి మీ జీవితంలో అదృష్టాన్ని మేల్కొల్పే దూతలా ఉంటాడు. ఇంట్లో తిరుగుతున్న దేవీశక్తి. మకర రాశివారి ఇంట్లో గత కొంతకాలంగా ఒక శక్తి సంచరిస్తోంది. అది సాధారణ శక్తి కాదు, అది తల్లి శక్తి. మీరు గమనించినా గమనించకపోయినా ఆ తల్లి మీ చుట్టూ ఉంది. కొన్నిసార్లు దీపం ఎక్కువసేపు వెలగడం, అకస్మాత్తుగా పూలవాసన రావడం లేదా దేవుడి గురించి ఆలోచనలు రావడం, ఇవన్నీ సంకేతాలే. ఆ తల్లి మీ బాధలు చూసింది, మీ సహనం చూసింది. ఇప్పుడు మీకు ఏదో తెలియచేయాలని ప్రయత్నిస్తోంది. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు ఏదో ఒక ఆలోచన రావచ్చు, లేదా ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని అనిపించవచ్చు. అది మీ మనసు కాదు, అది తల్లి సూచన. ఈ రోజుల్లో మీరు తల్లిదేవత ఫోటో ముందు కూర్చుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. అది ఆమె ఉనికికి నిదర్శనం. ఈ తల్లి శక్తి మీ ఇంట్లో ఉన్న నెగటివ్ శక్తిని తొలగిస్తోంది. అందుకే ఇప్పుడిప్పుడే మీకు ఊపిరి పీల్చుకున్నట్టు అనిపిస్తోంది. ఈ వీడియో మీకు కనిపించడానికి కారణం. లక్షల వీడియోల్లో ఇది మీకు కనిపించడం యాదృచ్ఛికం కాదు. మీ జీవితంలో ఒక అధ్యాయం ముగియబోతోంది, ఇంకో అధ్యాయం మొదలవ్వబోతోంది. ఈ వీడియో మీకు కనిపించిన క్షణం మీ కర్మలో మార్పు మొదలైంది. మీరు గతంలో చాలా త్యాగాలు చేశారు, ఎవరికీ చెప్పకుండా బాధలు భరించారు. ఇప్పుడా బాధలకు సమాధానం రావాల్సిన సమయం వచ్చింది. ఈ వీడియో మీకు ఒక గుర్తు. మీరు ఒంటరిగా లేరు. దైవం మీ జీవితాన్ని గమనిస్తోంది. ఈ 4 రోజులు మీరు ప్రశాంతంగా ఉండండి. ఆతృత వద్దు. ఏ నిర్ణయం తీసుకున్నా మనసుమాట వినండి. ఎందుకంటే ఇప్పుడే మీ జీవితం నిజంగా మారడం మొదలైంది.
ధనం ఆగిపోయిన చోట నుంచి కదిలే కాలం. మకర రాశివారు డబ్బు విషయంలో ఎప్పుడూ బాధ్యతగా ఉంటారు. ఖర్చు చేసే ముందు 100 సార్లు ఆలోచిస్తారు. కాని మీ జీవితంలో డబ్బు వచ్చినా నిలవని పరిస్థితి చాలా కాలంగా ఉంది. మీరు ఎంత కష్టపడినా ఎక్కడో ఒకచోట డబ్బు ఆగిపోతూ వచ్చింది. కొన్నిసార్లు ఇతరుల అవసరాల కోసం మీ అవసరాలను పక్కన పెట్టారు. ఇప్పుడు ఆ కాలం ముగుస్తోంది. డిసెంబర్ చివరి రోజుల్లో ప్రత్యేకంగా 30, 31 తేదీలకు ధనానికి సంబంధించిన కదలిక మొదలవుతుంది.
ఇది లాటరీ లాంటి అకస్మాత్తు సంపద కాదు, కాని స్థిరంగా వచ్చే ధనం. పాత బాకీ తిరిగి రావచ్చు, లేదా మీరే మర్చిపోయిన డబ్బు తిరిగి రావచ్చు. కొంతమందికి కొత్త ఆదాయ మార్గం ఆలోచన రూపంలో మొదలవుతుంది. ఆ ఆలోచనను నిర్లక్ష్యం చేయకండి. అది మీ భవిష్యత్తుకు కీలకం. ఇప్పటివరకు డబ్బు కోసం మీరు ఎంత భయపడ్డారో ఇప్పటినుంచి అంతే ధైర్యంగా నిలబడతారు. ఈ మార్పు ఒక్కసారిగా కనిపించదు, కాని మీ మనసులో ఉండే ఆందోళన తగ్గడం నుంచే ధనయోగం మొదలైనట్టు. ప్రేమ జీవితం మరియు కుటుంబ బంధాల లోతైన మార్పు. మకరరాశివారు ప్రేమను ఎక్కువగా బయటకు చూపరు, కాని లోపల మాత్రం చాలా లోతుగా అనుభవిస్తారు. మీరు ప్రేమించినవారు మీ విలువను అర్థం చేసుకోని సందర్భాలు ఉన్నాయి. మాట్లాడకుండా భరించిన రోజులున్నాయి. నవ్వుతూ బాధపడిన సందర్భాలున్నాయి. డిసెంబర్ 28 నుంచి ఈ పరిస్థితిలో మార్పు మొదలవుతుంది. ప్రేమలో ఉన్నవారికి ఒక స్పష్టత వస్తుంది. ఈ బంధం నిజమైనదా లేదా కేవలం అలవాటా అన్నది మీకు అర్థమవుతుంది. కొంతమందికి బంధం మరింత బలపడుతుంది, కొంతమందికి దూరం పెరుగుతుంది. ఏది జరిగినా అది మీ మంచికే. కుటుంబ విషయాల్లో ఒక అపోహ తొలగిపోతుంది. మీ గురించి తప్పుగా అనుకున్న విషయం బయటపడుతుంది. మీరు ఇంతకాలం మౌనంగా ఉన్నారని ఇప్పుడు కుటుంబ సభ్యులు గమనిస్తారు. ఆ రోజునుంచి మీ మాటకు విలువ పెరుగుతుంది. ఇది చిన్న మార్పులా అనిపించినా మీ భావోద్వేగ జీవితాన్ని పూర్తిగా మార్చే సంఘటన. శత్రువులు, అసూయ, దాచిన వ్యతిరేక శక్తులు. మకరరాశివారి జీవితంలో శత్రువులు బహిరంగంగా ఉండరు. వారు దగ్గరగానే ఉంటారు. మీ ఎదుగుదలను చూసి అసూయపడేవారు చాలామంది. కాని మీరు ఎప్పుడూ స్పందించలేదు. నిశ్శబ్దంగానే ముందుకు వెళ్లారు. ఇప్పుడు కాలం మీ తరఫున మాట్లాడుతుంది. డిసెంబర్ చివరి రోజుల్లో మీకు తెలియకుండానే కొంతమంది మీ జీవితం నుంచి తప్పుకుంటారు. వారి మాటలు, వారి పనులు వారినే బయటపెడతాయి. మీరు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. మీపై తప్పుగా మాట్లాడినవారు తమ మాటలకే చిక్కుకుంటారు. ఇది దైవన్యాయం. ఈ సమయంలో మీకొక విషయం అర్థమవుతుంది. మీరు బలహీనులు కాదు, మీరు మౌనంగా ఉన్నారు అంతే. ఈ మౌనమే ఇప్పుడు మీకు అత్యంత పెద్ద ఆయుధంగా మారుతుంది. ఆరోగ్యం, మానసిక భారాలు, శరీర సంకేతాలు. మకరరాశివారు తమ ఆరోగ్యాన్ని ఎప్పుడూ చివరగా చూస్తారు. ముందు బాధ్యత, ముందు కుటుంబం, ముందు పని. ఈ కారణంగా శరీరం అలసిపోయింది, మనసు భారంగా మారింది. ఇప్పుడు శరీరం మీతో మాట్లాడటం మొదలుపెడుతుంది.
చిన్న నొప్పులు, నిద్రలో మార్పులు, అలసట ఇవన్నీ హెచ్చరికలు. డిసెంబర్ 28 నుంచి మీరు మీ మీద కొంచెం దృష్టి పెట్టాల్సిన సమయం. మానసికంగా మీకొక తేలికత వస్తుంది. భయం తగ్గుతుంది. అనవసర ఆలోచనలు తగ్గుతాయి. ఇది శనిగ్రహ ప్రభావం, శిక్ష కాదు, సరిదిద్దడం. మీరు మీ శరీరం మాట వింటే త్వరగా కోలుకుంటారు. ఈ కాలంలో ప్రకృతి దగ్గర ఉండడం, దేవుడిని తలుచుకోవడం మీకు చాలా మేలు చేస్తుంది. మీ జీవితాన్ని మార్చే నిర్ణయం దగ్గరలో ఉంది. మకర రాశివారు తేలికగా నిర్ణయాలు తీసుకోరు. ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే వెనక్కి చూడరు. ఇప్పుడు అలాంటి ఒక నిర్ణయం మీ జీవితానికి దగ్గరలో ఉంది. ఆ నిర్ణయం ఉద్యోగానికి సంబంధించినదై ఉండొచ్చు, లేదా ఒక బంధానికి సంబంధించినదై ఉండొచ్చు. మీరు చాలా రోజులుగా మనసులో పెట్టుకున్న విషయం ఇప్పుడు బయటకు రావాలనుకుంటోంది. భయం వస్తుంది, సందేహం వస్తుంది. కాని ఈసారి భయాన్ని వదిలి మనసు మాట వినండి. ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత మీ జీవితం ఇంతకాలం ఉన్నట్టు ఉండదు. మీరు మీమీదే గర్వపడే రోజు వస్తుంది. ఇది ఒక రోజు మార్పు కాదు, ఇది జీవిత మార్పు. భయాలు కరిగిపోయే సమయం మొదలైంది. మకర రాశివారి జీవితంలో భయం ఒక నీడలా వెంటాడుతూ వచ్చింది. డబ్బు పోతుందేమో అన్న భయం, పనిపోతుందేమో అన్న భయం, సంబంధాలు తెగిపోతాయేమో అన్న భయం, ముందు ఎలా ఉంటుందో అన్న తెలియని భయం. ఈ భయాలన్నీ మీకు తెలియకుండానే మీ నిర్ణయాలను ఆపేశాయి. మీరు చెయ్యగలిగిన పనిని కూడా చెయ్యకుండా వెనకడుగు వేసిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడా పరిస్థితి మారుతోంది. డిసెంబర్ చివరి రోజుల నుంచి మీ లోపల ఒక ధైర్యం పుట్టుకొస్తోంది. అది ఆడంబరమైన ధైర్యం కాదు, నిశ్శబ్దంగా నిలబెట్టే ధైర్యం. భయం వచ్చినా దానికి లోబడని స్థితి. మీరు గమనిస్తారు, ముందు భయపడ్డ విషయాలే ఇప్పుడంత పెద్దగా అనిపించవు. ఇది మీ మనసులో జరుగుతున్న మార్పు. గ్రహస్థితుల ప్రకారం మీ రాశిలో ఉన్న శని ఇప్పుడు భయాన్ని తొలగించే పనిలో ఉన్నాడు. ఈ దశలో మీరు తప్పించుకుంటూ వచ్చిన విషయాలను సూటిగా ఎదుర్కొనే స్థితికి వస్తారు. ఇది మీ జీవితంలో చాలా కీలకమైన మలుపు. ఎందుకంటే భయం పోయిన మనిషిని ఏ శక్తి ఆపలేను. ఆత్మవిశ్వాసం మళ్లీ పునరుద్ధరించబడుతోంది. మకర రాశివారు పనిలో చాలా నైపుణ్యం కలవారు. కాని తమ విలువను తామే తక్కువగా అంచనా వేసుకుంటారు. ఇతరులు ముందుకు పోతుంటే మీరు వెనకే ఉండిపోయానేమో అని అనుకున్న సందర్భాలు ఉన్నాయి. ఇది మీ అసమర్థత కాదు, పరిస్థితుల ప్రభావం.
ఇప్పుడా ప్రభావం తగ్గుతోంది. మీ ఆత్మవిశ్వాసం చిన్న చిన్న మార్పుల ద్వారా తిరిగి నిర్మాణమవుతోంది. మీ మాటల్లో స్పష్టత పెరుగుతుంది. మీ చూపులో ధైర్యం కనిపిస్తుంది. ఇతరుల ముందు మీ అభిప్రాయం చెప్పడంలో ఇప్పుడు వెనకాడరు. మీరు చెప్పిన మాటలకు గౌరవం లభించే కాలం మొదలవుతోంది. ఇది ఒక్కరోజులో జరగదు. కాని మీరు మారుతున్నారని మీరు మీరే గమనిస్తారు. ఇది నిజమైన విజయం. బయట ప్రపంచం గుర్తించే ముందు మీరు మీ విలువను గుర్తించడం. ఈ దశలో మీరు కొత్త బాధ్యతలు తీసుకుంటారు. కొత్త అవకాశాలను స్వీకరిస్తారు. ఈ ఆత్మవిశ్వాసమే మీ భవిష్యత్తుకు పునాది. శని అనుగ్రహం పూర్తిగా ప్రారంభమైన కాలం. మకర రాశికి శనిదేవుడు అధిపతి. మీ జీవితంలో శని ప్రభావం ఎక్కువగా ఉంది. అందుకే బాధ్యతలు ఎక్కువ, ఫలితాలు ఆలస్యం. కాని శని శిక్షించే దేవుడు కాదు, సిద్ధం చేసే దేవుడు. ఇంతకాలం మీరు పరీక్షలు ఎదుర్కొన్నారు. ఓర్పు, సహనం, నిజాయితీ ఈ మూడూ మీలో ఉన్నాయా లేవా అని శని పరీక్షించాడు. ఇప్పుడు ఆ పరీక్షల దశ ముగుస్తోంది. శని అనుగ్రహం నెమ్మదిగా ఫలించడం మొదలవుతుంది. మీరు చేసిన కష్టానికి ఇప్పుడు గుర్తింపు వస్తుంది. ఎవరూ గుర్తించని మీ శ్రమ ఇప్పుడు వెలుగులోకి వస్తుంది. ఇది ఒక్కసారిగా వచ్చే విజయం కాదు, కాని స్థిరమైన ఎదుగుదల. ఈ సమయంలో మీరు చేసిన మంచి పనులు మీకు రక్షణగా నిలుస్తాయి. ఇది కర్మఫలితం. మీరు న్యాయంగా ఉన్న చోట శని ఎప్పుడూ మీతోనే ఉంటాడు. సూర్యబలం పెరిగే దశ. మకర రాశిలో సూర్యుడి ప్రభావం ఇప్పుడు ప్రత్యేకంగా పనిచేస్తోంది. సూర్యుడు ఆత్మకు సంకేతం. మీ లోపల ఉన్న నిజమైన స్వరూపం ఇప్పుడు బయటకు రావాలనుకుంటోంది. మీరు ఇక తక్కువగా మాట్లాడే వ్యక్తిగా ఉండరు. మీ ఉనికి ఇతరులకు కనిపిస్తుంది. అధికారులు లేదా పెద్దవాళ్లు మీ మాటను వినే స్థితి. ఇది సూర్యబలం. ఈ కాలంలో మీరు తీసుకునే నిర్ణయాలు దూరంగా ప్రభావం చూపుతాయి. మీ పేరు గౌరవంగా పలుకబడే సమయం దగ్గరలో ఉంది. కాని ఈ బలంతో పాటు వినయం కూడా అవసరం. సూర్యబలం అహంకారంగా మారితే నష్టం కలుగుతుంది. కాని మీ స్వభావం వినయం. అందుకే ఈ సూర్యబలం మీకు మేలు చేస్తుంది. పాత కర్మలు ముగిసి కొత్త జీవితం ప్రారంభం. మకర రాశివారి జీవితంలో కర్మ ప్రభావం చాలా బలంగా ఉంటుంది. మీరు ఎందుకు బాధపడుతున్నారో కొన్నిసార్లు మీకే అర్థం కాలేదు. అది ఈ జన్మది కాదు, పాత కర్మల ప్రభావం. ఇప్పుడా కర్మల బరువు నెమ్మదిగా తగ్గుతోంది. మీరు గమనిస్తారు, అకరణంగా జరిగిన అడ్డంకులు ఇప్పుడు కనిపించవు. అనుకోకుండా వచ్చిన సమస్యలు ఇప్పుడు దూరంగా ఉంటాయి. ఇదొక పెద్ద విముక్తి. మీ జీవితం ఇక పాత గాయాలతో కాదు, కొత్త ఆశలతో నడవబోతోంది. ఈ దశలో మీరు మీ గతాన్ని క్షమించాలి. మిమ్మల్ని బాధపెట్టిన వారిని కాదు, మీరు మీను మీరు.
ఇది జరిగితే మీ జీవితం తేలికగా మారుతుంది. ఇది ఆధ్యాత్మిక పరిణామం. ఇప్పటినుంచి మీ జీవితం మీ చేతుల్లోకి వస్తోంది.
కొత్త వ్యక్తి పరిచయం, విధి తీసుకొచ్చిన మలుపు. మకర రాశివారి జీవితంలో కొత్త వ్యక్తులు సులభంగా ప్రవేశించరు. ఒక్కసారి పరిచయమైతే మాత్రం ఆ బంధం లోతుగా ఉంటుంది. ఇప్పుడు ఒక కొత్త వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నాడు. ఈ పరిచయం యాదృచ్ఛికంగా కనిపించినా విధి నిర్ణయించినదే. ఈ వ్యక్తి మీ ఆలోచనలను కదిలిస్తాడు, మీ దృష్టికోణాన్ని మార్చుతాడు. మొదట మీరు ఈ వ్యక్తిని పూర్తిగా అర్థం చేసుకోలేరు. కానీ కాలక్రమంలో ఈ పరిచయం విలువ తెలుస్తుంది. ఈ వ్యక్తి మాటలు మీ మనసులో ప్రతిధ్వనిస్తాయి. మీరు ఇంతకాలం ఎవరితోనూ పంచుకోని భావాలు ఈ వ్యక్తి దగ్గర అనుకోకుండా బయటపడతాయి. ఈ పరిచయం ప్రేమగా మారవచ్చు లేదా మార్గదర్శకత్వంగా మారవచ్చు. ఏ రూపంలో అయినా ఈ వ్యక్తి మీ జీవితంలో ఒక ఖాళీని నింపుతాడు. ఈ వ్యక్తి మాటలను నిర్లక్ష్యం చేయకండి. విధి మీతో మాట్లాడుతున్న మార్గం అదే. ఆధ్యాత్మిక మేల్కొలుపు, మనసు లోతుల్లో మార్పు. మకర రాశివారు ఎప్పుడూ భౌతిక బాధ్యతల్లో మునిగిపోతారు. ఆధ్యాత్మికతను తమకు దూరమైన విషయంలా భావిస్తారు. ఇప్పుడు మీ లోపల ఒక మౌనమైన మేల్కొలుపు జరుగుతోంది. ఇది ఉపదేశాలతో కాదు, అనుభూతులతో. ఒంటరిగా ఉన్నప్పుడు దేవుడి ఆలోచన రావడం, పాత మంత్రం గుర్తుకురావడం లేదా దీపం వెలిగించాలనిపించడం, ఇవన్నీ సంకేతాలు. మీ మనసు ఇప్పుడు ప్రశాంతతను కోరుకుంటోంది. మీరు గమనిస్తారు, అనవసర మాటలపై ఇప్పుడు ఆసక్తి తగ్గుతుంది. అనవసర వాదనలు మీకు దూరంగా ఉంటాయి. ఈ మేల్కొలుపు మీ జీవితానికి సమతౌల్యమిస్తుంది. బాధ వచ్చినా మనసు కూలిపోదు, సంతోషం వచ్చినా అహంకారం పెరగదు. ఇది నిజమైన బలం. ఈ దశలో మీరు చేసే ప్రార్థన చాలా త్వరగా ఫలిస్తుంది. ఇంట్లో శుభకార్య సూచనలు, మారుతున్న వాతావరణం. మకర రాశివారి ఇంట్లో ఇప్పటివరకు ఒక భారమైన వాతావరణం ఉంది. చిన్న విషయానికే ఉద్రిక్తత, మాటల తేడా, మనస్పర్ధలు. ఇప్పుడు ఈ వాతావరణం నెమ్మదిగా మారుతోంది. ఇంట్లో శుభకార్య సూచనలు కనిపిస్తాయి. అది పెళ్లి కావచ్చు, లేదా గృహమార్పు కావచ్చు, లేదా మంచి వార్త కావచ్చు. మీరు గమనిస్తే ఇంట్లో మాటల తీరులో మార్పు వస్తుంది. కోపం తగ్గుతుంది, సహనం పెరుగుతుంది. ఇది గ్రహస్థితుల ప్రభావం. ఇంట్లో దేవత అనుగ్రహం పెరుగుతోంది. దీపం వెలిగించినప్పుడు మనసు ప్రశాంతంగా ఉండడం ఇదే సంకేతం. ఈ శుభసూచనలు మీ కుటుంబానికి ఒక కొత్త అధ్యాయం తెరుస్తాయి. దేవాలయ దర్శనం మరియు దైవ సంకేతాలు.
మకర రాశివారికి ఈ సమయంలో దేవాలయ దర్శనం చాలా ముఖ్యమైనది. మీరు వెళ్లాలని అనుకోని చోటు కూడా అనుకోకుండా వెళ్లే పరిస్థితి వస్తుంది. అది మీ ఇష్టం కాదు, దైవ సంకల్పం. ఆ దర్శనం తర్వాత మీ మనసులో ఏదో ఒక స్పష్టత వస్తుంది. ఇంతకాలం అర్థంకాని ప్రశ్నకు జవాబు లభిస్తుంది. కొంతమందికి కలల్లో దేవుడు కనిపించవచ్చు, లేదా ఏదో ఒక వాక్యం మళ్లీ మళ్లీ గుర్తుకురావచ్చు. ఇవన్నీ దైవ సంకేతాలు. ఈ సంకేతాలను తేలికగా తీసుకోకండి. ఈ దశలో మీరు చేసే ప్రతి మంచి పని రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది. జీవితం మార్చే చివరి నిర్ణయం, కొత్త దారి ప్రారంభం. మకర రాశివారి జీవితంలో ఇప్పుడు ఒక దశ ముగుస్తోంది. ఇంతకాలం మీరు జీవితం నడిపారు. ఇప్పటినుంచి జీవితం మీతో నడవబోతోంది. ఒక నిర్ణయం మీ ముందుకు వస్తుంది. ఆ నిర్ణయం తీసుకుంటే పాత జీవితం పూర్తిగా ముగుస్తుంది. భయం ఉంటుంది, సందేహం ఉంటుంది. కానీ ఈ నిర్ణయం తీసుకోకపోతే మీరు మళ్లీ అదే చక్రంలో పడిపోతారు. ఈసారి వెనక్కి చూడకండి. మీ లోపల వచ్చిన ఆ స్వరం దైవస్వరమే. ఈ నిర్ణయం తర్వాత మీరు మీ జీవితాన్ని కొత్త కళ్లతో చూస్తారు. ఇది చిన్న మార్పు కాదు, పూర్తి జీవన మార్పు. ఇప్పటినుంచి మీ జీవితం మీ చేతుల్లోనే ఉంటుంది.
ప్రియమైన Makara Rasi సోదర సోదరీమణులారా, ఈ వీడియో ఇక్కడితో ముగిసినా మీ జీవితంలో మొదలైన మార్పు మాత్రం ఇక్కడితో ఆగదు. ఈ మాటలు మీ మనసులో ఏదో కదిలిస్తే, గుండెలోతుల్లో ఏదో తాకినట్టు అనిపిస్తే అది మీ ఊహ కాదు, అది విధి మీతో మాట్లాడుతున్న స్వరం. మీరు ఇంతకాలం నిశ్శబ్దంగా భరించిన బాధలకు ఇప్పుడు సమాధానం మొదలైంది. మీ కన్నీళ్లకు విలువ ఉంది. మీ సహనానికి ఫలితముంది. మీ ఓర్పును దేవుడు చూశాడు. ఇప్పటినుంచి మీ జీవితం పాతదారిలో కాదు, కొత్తదారిలో నడవబోతోంది. మీరు ఒంటరిగా లేరు. దైవం మీతో ఉంది. శని న్యాయంగా ఉంది. సూర్యుడు మీలో బలాన్ని నింపుతున్నాడు. ఈ వీడియో మీకు కొంచెమైనా ధైర్యం ఇచ్చిందంటే, మీ మనసు తేలికగా అనిపిస్తే దయచేసి లైక్ చేయండి. ఇది మీ ఒక్కరికే కాదు, ఇంకెందరికో ఆశగా మారుతుంది. ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరికైనా ఈ మాటలు అవసరంగా ఉంటే వాళ్ల జీవితానికి ఇది మార్గం కావచ్చు. ఇంకా మా Rudra Phalalu కుటుంబంలో సభ్యులు కాలేదంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒక్క క్లిప్ ఇలాంటి నిజమైన జ్యోతిష్య సత్యాలను ఎన్నో జీవితాలకు చేరవేస్తుంది. బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఎందుకంటే మీ జీవితం మలుపు తిరిగే సమయంలో మేము మీతోనే ఉండాలి. చివరిగా ఈ మాటను హృదయంలో పెట్టుకోండి. మీరు బలహీనులు కాదు, మీరు ఆలస్యమయ్యారు అంతే. ఇప్పటినుంచి మీ సమయం మొదలైంది. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః.